హాయ్ అండి, కరివేపాకు మొక్క చూడండి పచ్చగా గుబురుగా తలతలాడుతూ ఉంటుంది కదా. సో మీ గార్డెన్లో కూడా కరివేపాకు అనేది విధంగా పచ్చగా తలతలాడుతూ ఉండాలి అంటే మాత్రం చాలా సింపుల్ పద్ధతులు పాటించుకోవాలండి. మెయిన్లీ ఏంటంటే చాలామంది కామెంట్ ఏం చేస్తారంటే, సార్ మా గార్డెన్లో కరివేపాకు ఈ విధంగా వస్తుంది, దీన్ని వాడుకోవచ్చు అని చెప్పేసి అని చాలామంది అంటున్నారు. బట్ ఇది ఎందుకు వస్తుంది, అసలు దీన్ని మనం ఏ విధంగా నివారించాలని చెప్పేసి కూడా చాలామంది అడిగారండి. సో మెయిన్లీ కరివేపాకు అనేది మనకి ఈ విధంగా రావడానికి మెయిన్లీ రీజన్ ఏంటంటే సమ్మర్ సీజన్లో మనకి ఎక్కువగా వేడి ఉష్ణోగ్రత రావటము, అదేవిధంగా రూట్స్ అనేవి లోపల ఉండే వేర్ల వ్యవస్థ అనేది సరిగ్గా లేకపోవటము, వేర్లు అంటే మనము ఓన్లీ కరివేపాకి వాటర్ ఇవ్వటం వల్ల ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అప్పుడప్పుడు మనం వీక్లీ ఏదో ఒకటి బనానా లీవ్స్ కానీ, లేకుంటే ఎప్సమ్ సాల్ట్ కానీ, బోన్విల్ కానీ అలాంటివి ఏదో ఒకటి మనం లిక్విడ్ ఇచ్చుకోవటం వల్ల మెయిన్లీ మొక్కలో ఉండే ఈ యొక్క వైట్ లీవ్స్ అనేవి మనకి వచ్చే అవకాశం తగ్గుతుందండి. మనం ఏం చేయాలంటే వీక్లీ వన్ టైం అయినా సరే మనము ఏదో ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది కరివేపాకు ఇచ్చుకోవటం వల్ల మనకి మొక్క పచ్చదనంతో పాటు ఈ యొక్క వైట్ లిప్స్ అనేవి మనకి తగ్గే అవకాశం అనేది మెయిన్లీ ఉంటుందండి. సో కరివేపాకు ఎప్పుడైనా సరే మనము ఈ యొక్క ఆకులను మనం కోసేటప్పుడు ఒక్కొక్క ఆకు కోయకోకుండా మనము మొత్తం కాండంతో సహా ఇక్కడ నుంచి ఇలాగా ఈ విధంగా విరిచేసుకోవటం వల్ల మనకి ఈ విధంగా విరిచేసుకోవటం వల్ల ఇక్కడ నుంచి మళ్ళీ మనకి కొత్త బ్రాంచెస్ చేసే అవకాశం అనేది ఉంటుందండి. సో దీని ద్వారా ఏంటంటే మనకి ఫంగస్ కూడా మనకి రాకుండా ఉండే అవకాశం అనేది ఎక్కువగానే మనకి ఉంటుందండి. సో మెయిన్లీ కరివేపాకులో ఈ యొక్క వైట్ ఫంగస్ అనేది రాకుండా ఉండాలి, చెట్టు అనేది బాగా బుషిగా పెరగాలంటే టాప్ 10 the best గార్డెనర్స్కి ఏదైనా ఉంది అంటే ఏమీ లేదండి. ఒక లీటర్ వాటర్లో మనము ఒక 2 స్పూన్లు కర్డ్ అనేది అంటే పెరుగు కానీ లేకుంటే మజ్జిగ కానీ వేసేసుకొని ఈ విధంగా పలచగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక 3 డేస్ పాటు మనము ఫర్మేషన్ చేసుకోవాలంటే ఒక 3 డేస్ పాటు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో నెక్స్ట్ 3 డేస్ అయిన తర్వాత నెక్స్ట్ మనము ఒక చిన్న చిటిక నుంచి కొద్దిపాటి మనము దీంట్లో దాల్చిన చెక్క పొడి కానీ లేకుంటే ఏదో ఒక ఎప్సమ్ సాల్ట్ కానీ లైట్గా ఒక స్పూన్ వరకు వేసేసుకొని దీని మొత్తాన్ని కూడా మనం కలిపేసేసుకొని చేసుకోండి. మీ దగ్గర దాల్చిన చెక్క ఎప్సమ్ సాల్ట్ లేకపోతే మాత్రం ఇంకా the best అనేది ఇంగువ. సో ఒక చిన్న కొద్దిగా స్పూన్ అంత ఇంగువ వేసేసుకొని మొత్తం కూడా మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు మొక్క మొదలు ఏదైతే ఉంటుందో ఆ మొదలుకి మీరు ఈ విధంగా ఇచ్చుకోవటం వల్ల వీటిలో ఉండే ఫర్మెంటేషన్ అనేది రూట్స్లో ఉండే ఏదైతే బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఉంటుందో దాన్ని చంపేసుకొని మొక్క అనేది బుషిగా పెరగడానికి అవకాశం అనేది బాగా ఉంటుందండి. సో ఈ విధంగా మీరు వీక్లీ అంటే వీక్లీ కాకపోయినా సరే 15 రోజులకు ఒకసారి మీ విధంగా చేసుకోవటం వల్ల మీ మొక్క అనేది బాగా షైన్గా మెరుస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఆ 10 రోజుల నుంచి 15 రోజులు ఒకసారి బటర్ మిల్క్ ఇచ్చారు కదండి. So next Epsom salt water లేకుంటే ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేస్తూ ఉండండి, మొక్క అనేది గుబురుగా తలతలాడు మెరిసిపోతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ నేను చేశానండి. సో ప్రజెంట్ ఇప్పటికి చేసి కూడా ఒక 1 వీక్ వరకు అవుతుంది. ఇప్పుడే రిజల్ట్ అనేది కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. చూడండి, మీ గార్డెన్లో అర్థమైపోతుంది. సో ఈ విధంగా మీరు కూడా చేయాలంటే మాత్రం చక్కగా నేను చెప్పినట్టు మీరు పాటించండి. ఖచ్చితంగా మీ మొక్క అనేది బాగా గుబురుగా షైనింగ్గా మెరుస్తూ ఉంటుంది.